స్టార్ మాలో మంచి రేటింగ్స్తో ప్రసారమవుతున్న సీరియల్ గుండె నిండా గుడిగంటలు. ఈ సీరియల్లో యాక్ట్ చేస్తున్న ప్రతి యాక్టర్కు తమ క్యారెక్టర్స్ ద్వారా ప్రేక్షకుల్లో చాలా మంచి గుర్తింపు లభిస్తుంది. అలా ఈ సీరియల్లో బాలుకి తండ్రిగా సత్యం క్యారెక్టర్లో యాక్ట్ చేస్తున్న యాక్టర్ రియల్ లైఫ్కు సంబంధించి ఈ వీడియోలో కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. సత్యం అసలు పేరు శ్రీకాంత్. శ్రీకాంత్ కన్నడ యాక్టర్. తను పెరిగింది, చదువుకున్నది అంతా కర్ణాటక రాష్ట్రంలోనే. ఇక శ్రీకాంత్కు యాక్టింగ్పై ఉన్న ఇంట్రెస్ట్తో మొదటిగా కన్నడ మూవీస్ ద్వారా తన కెరియర్ను స్టార్ట్ చేశారు. ఇక దాని తర్వాత బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చి రాధా కళ్యాణ, కావేరి, జానుగుడి ఇలా ఎన్నో సీరియల్స్లో యాక్ట్ చేసి కన్నడ బుల్లితెర ప్రేక్షకుల్లో గుర్తింపును సంపాదించుకున్నారు. దాని తర్వాత ఇప్పుడిక గుండె నిండా గుడిగంటలు సీరియల్లో సత్యం క్యారెక్టర్లో ప్రేక్షకులకు పరిచయం అయ్యి ఈ సీరియల్లో తన యాక్టింగ్తో ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంటున్నారనే చెప్పవచ్చు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే శ్రీకాంత్కు మ్యారేజ్ అయ్యింది. వీరికి ఇద్దరు పిల్లలు. ఈ వీడియోలో శ్రీకాంత్ ఫ్యామిలీ ఫొటోస్ను చూసేయండి. అలానే గుండె నిండా గుడిగంటలు సీరియల్లో సత్యం క్యారెక్టర్లో శ్రీకాంత్ యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. Thank you for watching.